శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. పుள்ளின் வாய் கீண்டானை பொல்லாவரக்கனை கிள்ளக் கடந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகளெல்லாரும் பாவை களம்புக்கார் வெள்ளியந்து விழாயும் முறங்கித்து புள்ளும் சிலம்பினகான் போதரிக் கண்ணினாய் கொள்ளக் குள்ற குடைந்து நீராடாதே பள்ளக் கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் కళ్ళం తవిర్ందు కలందే లోరెంబావాయ్. ప్రతిపదార్థము: పుళ్ళిన్ బకాసురుడను కొంగ యొక్క వాయ్ నోటిని కీణ్దానై చీల్చినవాడగు కృష్ణుని యొక్క పొల్ల దుష్టుడగు అరక్కనై రావణాసురుని కిళ్ళి గిల్లి కళందానై పారవేసినవాడగు శ్రీరాముని యొక్క కీర్తిమై కీర్తిని పిళ్ళైగళ్ పిల్లలు ఎల్లాரும் అందరును పాడి గానము చేసి పోయ్ పోవుచూ పావైక్కళం వ్రతము చేయు క్షేత్రమును పుక్కార్ ప్రవేశించినారు. వెళ్ళి శుక్రుడు ఎళుందు ఉదయించి విళయాయ్ బృహస్పతియును ఉరంగిత్తు అస్తమించినాడు. పుళ్ళుం పక్షులును సిలంబినగాణ్ కూయుచున్నవి. పోదు తామర పువ్వులోని అరి తుమ్మెదల వలెనున్న కಣ್ಣనాయ్ కన్నుల గలదాన పావాయ్ ఓ సుకుమారి నీ నీవు నన్నాళ్ ఈ మంచి రోజున కొళ్ళక్కుళిర చల్లగా చల్లబడినట్లు కుడయందు అవగాహన మొనర్చి నీరాడాదే స్నానము చేయక పళ్ళక్కిడతియో పక్కపై పరుండియుండెదవా కళ్ళుం కపటమును తవిర్ందు విడచి కలందు మాతో కలయుము. తాత్పర్యము: పక్షి శరీరమును ఆవేశించిన బకాసురుని నోరు చీల్చి తన్ను కాపాడుకొని మనను కాపాడిన శ్రీకృష్ణుని, దుక్ష దుష్టరాక్షసుడగు రావణుని పదతలలను హేళగా చిగుళ్ళు త్రుంపినట్లు త్రుంపి పారవేసిన శ్రీరాముణ్ణి గానము చేయుచూ పోయి మన తోటి పిల్లలందరూ వ్రతక్షేత్రమును చేరినారు. లోన తుమ్మెదలు గల తామర పువ్వులను బోలిన కన్నులదానా, లేడి వంటి చూపులు గలదానా, శుక్రుడు ఉదయించుచున్నాడు, గరుడస్తమించుచున్నాడు, పక్షులు కూయుచున్నవి. కృష్ణ విరహ తాపము తీరునట్లు చల్లగా అవగాహన మొనర్చి స్నానమొనర్పక పాన్పుపై పండుగ పండుకొనియుండెదవేలా? ఓ సుకుమార స్వభావ, ఈ మంచి రోజున నీవు నీ కపటమును వీడి మాతో కలిసి ఆనందమును ననుభవింపుము. ఆండాళ్ తిరువడిగళే శరణం.